నమస్కారం, నా పేరు Dr.Sukumar sura. నేను న్యూరో సర్జన్ని, స్టార్ హాస్పిటల్లో హైదరాబాద్లో పనిచేస్తున్నానండి. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు టాపిక్ వచ్చేసి Brain Tumor, అంటే బ్రెయిన్లో కణితులు, దీని గురించి మాట్లాడుకుందాం. ఈ చాలామంది చూసుంటారు, వినుంటారు బ్రెయిన్లో కణితులు ఉంటాయని చెప్పేసి. సో బ్రెయిన్లో కణితులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి క్యాన్సర్ కణితులు, ఒకటి క్యాన్సర్ కానీ నార్మల్ కణితులు ఉంటాయన్నమాట. ఇవి ఏ దాని వల్ల వస్తే చాలా వరకు ఏ కారణం ఉండదు. రేర్లీ మనకి ఫ్యామిలీస్లో వస్తాయి, చాలా రేర్ అది. ఇంకొకటి వచ్చేసి ఎప్పుడో పాత దెబ్బలు తాకి దానివల్ల కూడా కొన్నిసార్లు వస్తుంటాయి. బట్ ఇవి రెండు చాలా రేర్, 90% కన్నా ఎక్కువ దీనికి ఏ కారణాలు ఉండవు అన్నమాట. ఈ కణితుల వల్ల మనకి ఏం symptoms వస్తాయి? సో symptoms ఏంటి వస్తాయంటే కామన్ symptoms వచ్చేసి హెడ్ఏక్. హెడ్ఏక్ ఎలా ఉంటుంది అంటే అర్లీ మార్నింగ్ హెడ్ఏక్ అంటాం. వాళ్ళు పడుకొని సడన్గా నిద్ర నుంచి 2 నుంచి 2 గంటలకి, 3 గంటలకి లేదా 4 గంటలకి నిద్ర నుంచి లేసేస్తారు, తలనొప్పి వస్తుందని చెప్పేసి. సో ఇది ఒక కామన్ సిమ్టమ్. లేదా మామూలుగా కూడా హెడ్ఏక్ ఉండొచ్చు, అది ఆ Tumor ఉన్న వైపు ఉండొచ్చు, ఒక్కొక్కసారి తల మొత్తం నొప్పి ఉండొచ్చు. రెండో కామన్ symptoms వచ్చేసి ఈ కణితి వల్ల వచ్చే ప్రెషర్ వల్ల వామిటింగ్ వస్తుంది. సో చాలామందికి వామిటింగ్స్ వస్తుంటాయి. మూడో సిమ్టమ్ కామన్గా అంటే సపోజ్ ఈ కణితి ఎక్కడ ఉన్నాయి దాన్ని బట్టి, అంటే చేతులు సప్లై చేసే భాగంలో ఉన్న, కాలుకి సప్లై చేసే భాగంలో ఉన్న, సో దీనివల్ల ఒత్తిడి వల్ల పేషెంట్కి చేయిలో వీక్నెస్ రావడం, కాల్లో వీక్నెస్ రావడం వస్తుంటాయి. కొంతమందికి యూరిన్లో కంట్రోల్ పోవడం, మోషన్ కంట్రోల్ పోవడం కూడా అవుతుంటాయి. నాలుగో సిమ్టమ్, ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే చాలామందికి ఫిట్స్ వస్తాయి. సో ఈ కణితుల వల్ల ఫిట్స్ వచ్చి పడిపోతుంటారు. ఐదో సిమ్టమ్ ఏంటంటే ఈ కణితుల వల్ల వచ్చే సిమ్టమ్ ఏంటంటే అన్కాన్షియస్నెస్, ఉన్నట్టుండి ప్రెషర్ పెరిగిపోయి ఒక్కొక్కసారి మత్తు వచ్చి పడిపోతుంటారు. సో ఇది కామన్గా మనకి బ్రెయిన్లో ఉండే కణితుల వల్ల వచ్చే symptoms అన్నమాట. మనం దీన్ని ఎలా కనిపెడతాం? సో నార్మల్గా ఎవరి దగ్గరికి వెళ్ళి హెడేక్ అన్నా ఇప్పుడు కాలంలో ఏ పెరిఫరీలో కానీ చిన్న చిన్న ఊర్లో కానీ వెళ్ళినా కూడా మనకి సిటీ స్కాన్ చేస్తుంటారు. సో బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఇక్కడ సిటీ స్కాన్ చేస్తాం. రెండో ఇన్వెస్టిగేషన్ వచ్చేసి కన్ఫర్మేటరీ టెస్ట్, అంటే మనకి ఎంఆర్ఐ బ్రెయిన్ చేస్తాం. ఈ ఎంఆర్ఐ స్కాన్లో మనకి ఈ కణితి ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత పెద్దగా ఉంది, ఏ భాగం నుంచి వస్తుంది, ఇది బ్రెయిన్ నుంచి వస్తుందా లేదా బ్రెయిన్ పొరల నుంచి వస్తుందా లేదా బ్రెయిన్ లోపలగా ఉందా తెలుస్తుంది. గ్రాస్గా చాలా మటుకు మనం చూస్తే దీన్ని ఇది క్యాన్సర్ కణితినా లేదా క్యాన్సర్ కాని కణితినా మనం ఒక్కొక్కసారి చెప్తుంటాం. బట్ కన్ఫర్మ్గా మనం ఓన్లీ దాన్ని తీసిన తర్వాతే చెప్పగలుగుతాం.
ట్రీట్మెంట్ ఏమున్నాయి? మెజారిటీ కణితులకి ఎప్పుడు మనం ఒకసారి చూసి దాన్ని తేల్చామంటే మోస్ట్ ఆఫ్ టైం దీనికి సర్జరీనే ఉంటుంది. సో ప్రైమరీ ట్రీట్మెంట్ వచ్చేసి కణితులకి సర్జరీ అనమాట. సో సర్జరీలో ఏం చేస్తాం మనం, ఏ భాగంలో ఉంది, ఇప్పుడు కొత్త పరికరాలు రావడంతో మనకి మైక్రోస్కోప్ వచ్చింది, మళ్ళీ ఎండోస్కోప్స్ వచ్చాయి, హై స్పీడ్ డ్రిల్స్ వచ్చాయి. సో దానివల్ల మన బోన్ కట్ చేయడం చాలా ఈజీ. సో దీనివల్ల ఇప్పుడు చేసే సర్జరీస్ చాలా సేఫ్ అన్నమాట. సేఫ్టీ ఎక్కువ పెరిగిపోయింది, చాలా మటుకు కాంప్లికేషన్స్ తగ్గిపోయాయి. ఆ Brain Tumor మనం ఎగ్జాక్ట్గా లోకలైజ్ చేయడానికి ఇప్పుడు కొత్తగా న్యూరో నావిగేషన్ అని వచ్చింది. దీనివల్ల ఏంటంటే మన కణితి ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో ఉందని తెలుస్తుంది. సో దానివల్ల మనం అక్కడ మాత్రం ఇన్సిషన్ వేసి అక్కడ మాత్రం బోన్ కట్ చేసి సర్జరీ చేసి ఇంటికి పంపించచ్చు. సో దీనివల్ల ఇప్పుడు సర్జరీ అనేది చాలా సులభమైంది. సర్జరీ తర్వాత మనకి ఆ రిపోర్ట్, హిస్టోపెథాలజీ రిపోర్ట్ వస్తుంది. అది పెథాలజీ వాళ్ళు చూసి ఇది క్యాన్సర్ కణిత, క్యాన్సర్ కణిత కానిది అని చెప్పి తేలుస్తారు. దీన్ని బట్టి మనకు ఫర్దర్గా ట్రీట్మెంట్ ఉంటుంది. ఫర్దర్గా ట్రీట్మెంట్స్ అంటే దీనికి రేడియోథెరపీ, కీమోథెరపీ అని ఇస్తాం క్యాన్సర్ కణిత అయితే. క్యాన్సర్ కాని కణిత అయితే అది చిన్నగా ఉండి ఇంక మిగిలిపోయిందంటే కొన్నిసార్లు మనం దానికి రేడియోథెరపీ ఇస్తుంటాం అన్నమాట. ఇప్పుడున్న టెక్నాలజీతో డెఫినెట్గా మనం కణితిని తొందరగా కనుక్కున్నట్టయితే చాలా మటుకు పేషెంట్కి మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు, కొన్నిసార్లు క్యూర్ కూడా ఇవ్వచ్చు. Thank you.